Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది ఏతీరంచేరునోఈబంధం స్టోరీలోని ఇరవై రెండో భాగం. లేదు సార్, నాకు ఈ కంపెనీలోనే వర్క్ చేయాలని లేదు, వేరే కంపెనీ చూసుకుంటాను, ప్లీజ్ సార్ నన్ను ఇబ్బంది పెట్టకండి అని చెప్పి బయటకు వచ్చేసరికి అందరూ గిల్టీగా తరుణ్ వైపు చూస్తూ ఉండటం చూసి పట్టించుకోకుండా బయటకు వెళ్ళిపోతూ ఉంటే రోజీ అది గమనించి తరుణ్ బయటకు వెళ్ళేసరికి తను కూడా వెళ్ళి, ఏంటి తరుణ్ వెళ్ళిపోతున్నావు, పూజ లేదనా లేకపోతే పూజ దగ్గరికే వెళ్తున్నావా? ఇంతకీ కంపెనీలో అందరికీ పూజకి యాక్సిడెంట్ జరిగిందని అంటున్నారేంటి? ఎక్కడ యాక్సిడెంట్ జరిగింది? నువ్వే కదా నిన్న పూజని రోడ్డు మీద అంతమందిలో ఎత్తుకొని మరీ ఆటోలో తీసుకొని వెళ్ళిపోయావు. పాపం వీళ్ళు పిచ్చోళ్ళు, ఏమీ తెలియక వాగుతున్నారు అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే తరుణ్ ఎర్రబడ్డ కళ్ళతో రోజీ వైపు చూస్తూ, పదే పదే అమ్మాయి మీద, అది కూడా భార్య మీద చేయి చేసుకోవటం సంస్కారం కాదని నా కోపాన్ని ఎంత కంట్రోల్ చేసుకుంటున్నా నువ్వు మాత్రం నన్ను అలా ఉండనిచ్చేలా లేవు. పదే పదే నిన్ను నీ మాటలతో రెచ్చగొడుతున్నాను, రాక్షసుడిని నిద్రలేపకు అని చెప్పి తన బైక్ మీద వెళ్ళిపోయాడు. రోజీ పళ్ళు నూరుతూ వెళ్తున్న తరుణ్ వైపే చూస్తూ, ఎంత దూరం వెళ్తావో వెళ్ళు, నువ్వు ఎక్కడి వరకు వెళ్ళినా తిరిగి నా దగ్గరికే రావాలి అనుకుని ఆఫీస్లోకి వెళ్తే అందరూ రోజీ వైపు చిరాకుగా చూసి ఎవరి వర్క్ వాళ్ళు చేసుకుంటారు. రోజీ మాత్రం ఎవ్వరినీ పట్టించుకోకుండా తన క్యాబిన్కి వెళ్ళి తన కోపం మొత్తం వర్క్ మీద చూపిస్తూ ఉంటుంది. బయటికి వచ్చిన తరుణ్ బాధగా ఒక పార్క్లో బెంచ్ మీద కూర్చొని తల వెనక్కి వాల్చి, నా వల్ల ఎంతమంది సఫర్ అవుతున్నారు, ఏం జరుగుతుంది, ఇదంతా ఏంటి? రోజీ చెప్తే అర్థం చేసుకునే స్టేజ్ కో స్టేజ్ దాటిపోయింది. నేను చెప్తే వినదు, ఇప్పుడైతే అనుమానపు జబ్బుతో పూర్తిగా నన్ను నమ్మటం కూడా మానేసింది. ఇలా అయితే ఆ రాహుల్ ఖచ్చితంగా రోజీని తన ట్రాప్లోకి తెచ్చుకుంటాడు అని ఆలోచిస్తూ సాయంత్రం వరకు అక్కడే గడిపి భారమైన మనసుతో ఇంటికి వెళ్ళిపోయాడు. తరుణ్ ఇంటికి వచ్చిన అరగంట తర్వాత నవ్వుతూ లోపలికి అడుగుపెట్టారు రోజీ రాహుల్. తరుణ్ అక్కడే సోఫాలో కూర్చొని టీవీ చూస్తూ ఉన్నా పట్టించుకోకుండా, నువ్వు కూర్చో రాహుల్, నేను ఫ్రెష్ అయి వస్తాను అని చెప్పి రోజీ రూమ్లోకి వెళ్ళిపోతే రాహుల్ తరుణ్ వైపు కోపంగా చూస్తూ సింగిల్ సీటర్లో కూర్చున్నాక, ఏమంటుంది రోజీ, నీ ట్రాప్లోకి పూర్తిగా వచ్చేసిందా? సక్సెస్ఫుల్గా రోజీ నన్ను అనుమానించేలా చేసుకున్నావుగా అని సైడ్ స్మైల్తో అడిగాడు.
రాహుల్ తడబడుతూ, నేను ట్రాప్ చేయటమేంటి? నీ క్యారెక్టర్ రోజీకి చూపించాను. తను నీ గురించి చెప్ తెలుసుకుని నిన్ను దూరం పెడుతుంది. అంతేకాని ఇందులో నేను చేసిందేముంది? అయినా నువ్వు తప్పు చేసి నా మీద వెయ్యాలి అనుకుంటున్నావా అని అన్నాడు. తరుణ్ సైడ్ స్మైల్తో, ఏంటి ఇంకా నా దగ్గర నాటకాలు ఆడాలని చూస్తున్నావా? నువ్వు జాయిన్ అయిన దగ్గర నుంచి నేను చూస్తున్నాను. రోజీని నీ వైపు తిప్పుకోవటానికి నానా తంటాలు పడ్డావు. రోజీ గురించి నాకు తెలుసు కాబట్టి పట్టించుకోలేదు. కానీ నా అనుమానాన్ని తప్పు చేస్తూ రోజీ నిన్ను నమ్మి నన్ను అనుమానించింది. రోజీ బయటికి వస్తే నువ్వు తనని కారులో తీసుకువెళ్ళటం నేను చూడలేదు అనుకున్నావా అని అడిగాడు. దెబ్బకి రాహుల్ భయపడి, అంటే అంటే నీకు మొత్తం తెలుసా? తెలిసి కూడా సైలెంట్గా ఉన్నావా? ఎందుకు అని అడిగాడు. రోజీ తన ఇన్సెక్యూరిటీస్ వల్ల నీతో ఫ్రెండ్షిప్ చేసిందే కానీ తను తన హద్దులు మీరే రకం కాదని నాకు తెలుసు. అందుకే సైలెంట్గా ఉన్నాను. కానీ మీరిద్దరూ కలిసి ఎప్పుడైతే నాకు చెల్లితో సమానమైన పూజతో లింక్ పెట్టారో అప్పుడే మీ ఇద్దరి మీద అసహ్యం ఏర్పడింది. మీ మాటలు గుడ్డిగా నమ్ముతున్న రోజీని చూస్తుంటే నాకు జాలి వేస్తుంది. రేపు దాని జీవితం నీ చేతుల్లో పడితే ఖచ్చితంగా నాశనం అవుతుంది. నేను చెప్తే వినదు. చెప్పినా నా స్వార్థం కోసం చెప్పాను నన్ను అనుమాని చెప్పాను అని నన్ను అనుమానిస్తుంది కాబట్టి నేను తనని అనుమానిస్తున్నాను అనుకుంటుంది. నమ్మే స్టేజ్ కూడా దాటిపోయింది. దాన్ని అవకాశంగా తీసుకొని నువ్వు రోజీతో ఆడుకోవాలని చూసావంటే చంపేస్తాను రాహుల్. తను ఒక ఆడపిల్ల, అందులోనూ నా భార్య, అది మర్చిపోకు అని అన్నాడు. చంపేస్తాను అన్నప్పుడే బయటికి వచ్చిన రోజీ, ఎందుకు చంపేస్తావు రాహుల్ని? అతనేం తప్పు చేశానని? మీ గురించి నాకు చెప్పి నా కళ్ళు తెరిపించాడని చంపేస్తావా? లేకపోతే నేను నిన్ను హింసిస్తున్నానని దానికి అతను ఎంకరేజ్ చేస్తున్నాడని చంపేస్తావా? ఎందుకు చంపేస్తావు అని కోపంగా అడిగింది. తరుణ్ అసహనంగా రోజీ వైపు చూస్తూ, సేమ్ నేను కూడా అడుగుతున్నాను. నువ్వు మనస్వి విషయంలో నాతో గొడవపడి బయటికి వెళ్ళిన రోజు ఎందుకు రాహుల్తో కలిసి ఒకే కారులో వెళ్ళావు? నేను చూసి కూడా నిన్నెందుకు అడగలేదు? ఆ మాత్రం కూడా నమ్మకం నీ మీద ఉండబట్టే కదా.
మరి నువ్వు మాత్రం నన్నెందుకు నమ్మలేదు? ఆఖరికి పూజకి యాక్సిడెంట్ జరిగిందని చెప్పినా కూడా కావాలని యాక్టింగ్ చేస్తున్నాము అన్నట్లు మాట్లాడుతున్నావే కానీ మినిమం కామన్ సెన్స్ లే కామన్ సెన్స్తో నిజం తెలుసుకోవాలని కూడా ఆలోచించటం లేదు. లేదంటే నీ కళ్ళు ఎంతగా మూసుకుపోయాయో అర్థమవుతుంది. ఆ కళ్ళు ఎప్పటికి తెరుస్తావో తెలియదు కానీ తెరిచే టైంకి నీ జీవితం తెల్లారిపోతుంది అని చెప్పి రూమ్లోకి వెళ్ళిపోయాడు. రోజీ కోపంగా వెళ్తున్న తరుణ్ వైపు చూస్తూ ఉంటే రాహుల్ కంగారుగా, రోజీ నువ్వు తరుణ్ మాటల్ని నమ్ముతున్నావా? నేను నిన్ను మోసం చేస్తాననుకుంటున్నావా? నాది టూ ట్రూ ఫ్రెండ్షిప్ రోజీ. నీకోసం, మన ఫ్రెండ్షిప్ కోసం నా ప్రాణాలు కూడా ఇవ్వగలను. అంతేకాని నిన్ను నేను ఎందుకు మోసం చేస్తాను చెప్పు. తరుణ్ మాటలు నమ్మకు రోజీ అని దొంగ ఏడుపు నటించాడు. తరుణ్ మాటలు నేనెందుకు నమ్ముతాను రాహుల్? మనం ఒకే కారులో వెళ్ళినప్పుడే అడిగి ఉంటే అనుకునేదాన్నేమో కానీ తనని నేను అనుమానిస్తున్నానని తెలిసినప్పుడు ఈ విషయం బయట పెడుతున్నాడు అంటే టాపిక్ డైవర్ట్ చేసి నా మైండ్ పొల్యూట్ చేయాలని అనుకుంటున్నాడని అర్థం అయ్యింది. తను అన్నంత మాత్రాన నేను నమ్మేస్తానా ఏంటి? నాకు నీ మీద చాలా నమ్మకం ఉంది రాహుల్, you don't worry. ఉండు, నేను వెళ్ళి కాఫీ తీసుకువస్తాను అని చెప్పి కిచెన్లోకి వెళ్ళిపోతే రూమ్ లోపల ఉన్న తరుణ్కి ఆ మాటలన్నీ వినిపించి బాధగా కన్నీళ్లతో బెడ్ మీద కూర్చుని, వాడి మీద ఉన్న నమ్మకం కూడా నా మీద లేకుండా పోయిందా రోజీకి? ఎందుకు ఇలా మారిపోయింది? ఎలాగైనా రోజీ కళ్ళు తెరిపించాలి, పూజ దగ్గరికి తీసుకువెళ్ళి నిజం చెప్పించాలి అని అనుకున్నాడు. బయట కాఫీ తాగుతూ నవ్వుతూ మాట్లాడుకుంటున్న రోజీ రాహుల్ నవ్వులు వినిపించి తరుణ్ అసహనంగా అనిపించి బయటికి వచ్చి, రాహుల్ ఇంకా ఎంతసేపు పరాయి వాళ్ళ ఇంట్లో ఉంటావు? నీ ఫ్లాట్కి వెళ్ళే ఆలోచన ఉందా లేదా అని అరిచాడు. ఏంటి తరుణ్, నువ్వు నైట్ అంతా నాతో లేకపోతే నేను కూడా నిన్ను అలాగే అరిచానా? రాహుల్ జస్ట్ ఒక గంట ఉన్నాడేమో, అప్పుడే ఎందుకు రాహుల్ మీద అరుస్తున్నావు? నువ్వు పూజతో ఉంటే తప్పులేదు కానీ నేను రాహుల్తో ఉంటే తప్పొచ్చిందా అని అడిగింది. పదే పదే పూజ అనకు రోజీ, నీకు నా మీద పూజ మీద అంత అనుమానం ఉంటే ఇప్పుడే నీ డౌట్ క్లియర్ చేస్తాను, నాతో రా అని అరిచాడు. ఏం పూజ దగ్గరికి తీసుకువెళ్ళి నీకు పూజకి మధ్య ఏ రిలేషన్ లేదని తనతోనే చెప్పిస్తావా ఏంటి అని వెక్కిరింతగా అడిగింది రోజీ.
తరుణ్ బాధగా రోజీ వైపు చూస్తూ, నా చెల్లిని నీకు నా చెల్లిని నీ కోసం దూరం చేసుకున్నాను కదా, మరి వేరే వాళ్ళ వెంట నేనెందుకు పడతానని అనుకుంటున్నావు రోజీ? ఒక్క క్షణం కూడా ఆలోచించలేకపోతున్నావా ఎలా నిన్ను కాదని మరొక ఆడదాన్ని వెంట పోతానని అని అడిగాడు. రోజీ ఆ మాటకి రెండు క్షణాలు సైలెంట్గా ఉండిపోయేసరికి రాహుల్ భయంగా, నిజమే, కానీ రోజీ కోసమో పూజ కోసమో తెలియదు కదా, నీ చెల్లెలికి నీ గురించి తెలిస్తే తను నిన్ను అసహ్యించుకుంటుందని తనని కావాలని అడగగానే హాస్టల్కి పంపించావేమో ఎవరికి తెలుసు, మధ్యలో రోజీ గొడవ అడ్డు పెట్టుకున్నావు అంతే అని తనకి కలిసి వచ్చేలా మాట్లాడాడు. రోజీ వెంటనే, అవును, నా కోసం మాత్రమే మనస్విని హాస్టల్కి పంపించేశావని నమ్మకం ఏంటి? అంతకుముందు వరకు నీ చెల్లి ఏది కావాలంటే అది చేసేవాడివి, సడన్గా నా కోసం హాస్టల్ అన్నప్పుడే నేను అనుమానించాల్సింది. నీ మీద గుడ్డి నమ్మకంతో అనుమానించకుండా సైలెంట్గా ఉన్నందుకు నా లైఫ్ని నాశనం చేశావు అని కోపంగా అరిచింది. రాహుల్ సంతోషంగా తన ప్లాన్ సక్సెస్ అయ్యిందని చూస్తూ ఉంటే తరుణ్ బాధగా, పెళ్ళైనప్పటి నుంచి ఒక్కసారి మన జీవితం గుర్తు చేసుకో రోజీ. నా చెల్లెల కోసం మాత్రమే నేను ఆలోచించలేదు, నీ కోసం ప్రతిసారి ఆలోచించాను. మన ఇద్దరం సింగిల్గా బయటకు వెళ్ళిన రోజులు ఎన్ని లేవు. మనస్విని నువ్వు కొన్నిసార్లు వద్దనగానే నేను మన మధ్యకి తీసుకువచ్చానా? లేదు కదా. అర్థం చేసుకో రోజీ, నువ్వు నన్ను అపార్థం చేసుకున్నావు. ఒక్కసారి నేను చెప్పేది విను, విన్నాక నువ్వే అంటావు సారీ నన్ను క్షమించు అని. ఒక్క ఛాన్స్ ఇవ్వాలి కదా నిజం నిరూపించడానికి. నాకు నిన్ను కోల్పోవాలని లేదు రోజీ, నువ్వు మొండిదానివైనా మంచిదానివి. నిన్ను ఇలాంటి అవమానాలు అపార్థాల వల్ల దూరం చేసుకోవటం ఇష్టం లేక చెప్తున్నాను అని అన్నాడు. ఏంటి మళ్ళీ రోజీని మభ్యపెట్టాలని చూస్తున్నావా? నెవర్. నేను తన వెనుక ఉన్నంత వరకు నువ్వు రోజీని మోసం చేయలేవు, నేను మోసం చెయ్యనివ్వను అని అరిచాడు రాహుల్. నువ్వు నోరు మూసుకో, నువ్వు దీంతో ఉన్నంతకాలం ఇది ఎప్పటికీ కళ్ళు తెరవదు అని రాహుల్తో చెప్పి రోజీ వైపు చూస్తూ, నేను ఒకటే అడుగుతున్నాను రోజీ, నువ్వు నన్ను నమ్మి నాతో పాటు వచ్చి నిజం తెలుసుకుంటావా, లేదా నా నుంచి విడిపోయి నా జీవితంలో నుంచి బయటికి వెళ్ళిపోతావా అని కోపంగా అడిగాడు. Thank you for listening and please like, share, comment and subscribe.